Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ మూత్రనాళం బయట ఉన్న గడ్డకు సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. మెయిన్గా ఈ పరీక్షలు జరిపించుకోవడం వల్ల ఆ మూత్రనాళం గడ్డను మనం క్లియర్గా తెలుసుకోగలం. First pelvic examination. ఈ పెల్విక్ ఎగ్జామినేషన్లో డాక్టర్ ఆ మొత్తం ఏరియాని మొత్తం క్లియర్గా చూసి ఆ గడ్డ అనేది సాఫ్ట్గా ఉందా, హార్డ్గా ఉందా, లేదంటే సైజ్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది మొత్తం తెలుసుకుంటారు. దీనివల్ల అది యురేత్రల్ కరంకిలా లేదంటే ఇంకేమైనా మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ యూరిన్ టెస్ట్. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ వల్లనే యురేత్రల్ కరంకిల్ ఒకసారి ఫామ్ అవుతుంది. ఇలా యురేత్రల్ కరంకిల్ ఉన్నప్పుడు వాళ్ళు మంటగా ఉందని చెప్తూ ఉంటారు. ఇలా మంటగా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని మనం తెలుసుకోవడానికి యూరిన్ టెస్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కల్చర్ చేయడం కూడా జరుగుతుంది. కల్చర్ అంటే ఆ బ్యాక్టీరియాని మనం, ఆ యూరిన్ మనం కల్చర్ చేసి ఏ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ కాజ్ అవుతుందో మనం తెలుసుకోవచ్చు. ఇలా మనం యూరిన్ టెస్ట్ అదేవిధంగా కల్చర్ చేయడం వల్ల urethral caruncle దేని వల్ల కాజ్ అవుతుందో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ యురెత్రోస్కోపీ. యురెత్రోస్కోపీ అంటే ఒక కెమెరా ఇన్స్ట్రుమెంట్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఈ కెమెరాని యురెత్రా ద్వారా లోపలికి పంపించి లోపల ఏమైనా ఇంకా ఇది నిజంగానే urethral caruncle లేదంటే ఇంకేమైనా పాలిపైడ్ గ్రోత్ దేనివల్ల కాజ్ అవుతుందో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇది మొత్తం లోపల మొత్తం విజువలైజ్ అయ్యేలాగా చేస్తుంది. దాంతోపాటు బయాప్సీ. అన్ని కేసుల్లో బయాప్సీ అవసరం ఉండదు. అసలు బయాప్సీ ఏంటంటే ఆ urethral caruncle టిష్యూని బయటకు తీసి దాన్ని బయట టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ బయాప్సీ అనేది అన్ని కేసెస్లో అవసరం ఉండదు. ఏ కేసెస్లో అవసరం ఉంటుందంటే ఆ బయాప్సీ అనేది మెయిన్గా ఆ urethral caruncle అంటే ఆ మూత్రనాళం బయట ఉన్న గడ్డ అనేది సైజ్ పెరుగుతూ ఉన్నప్పుడు, ఎక్కువ బ్లీడింగ్ వస్తున్నప్పుడు, అదేవిధంగా అది అబ్నార్మల్ షేప్లో కానీ లేదంటే ఎక్కువ పెయిన్తో ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్స్లో బయాప్సీ అవసరం ఉంటుంది. ఇలా బయాప్సీ చేయడం వల్ల అది నిజంగానే నాన్ క్యాన్సర్స్ గడ్డ లేదంటే ఇంకేదైనా క్యాన్సర్స్గా ఫామ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందో మనం తెలుసుకోవచ్చు. Next pelvic ultrasound. ఈ పెల్విక్ అల్ట్రాసౌండ్ చేసుకోవడం వల్ల ఇంకేమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. యూరినరీ బ్యాగ్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదంటే పొత్తికడుపు రీజన్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి పరీక్షలు జరిపించుకోవడం వల్ల మనం urethral caruncle తెలుసుకోవచ్చు. ఈ పరీక్షలు కేవలం urethral caruncle తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఇంకితర అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో కూడా మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇలాంటి పరీక్షలు తెలుసుకొని నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయో కూడా మనం ఈజీగా ఫాలో అప్ అవ్వచ్చు. మీరు కనుక ఈ మూత్రనాళం బయట ఉన్న గడ్డ కోసం ట్రీట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేది బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు, ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ యురేత్రల్ కరంకిల్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option.
Fidicus Homeopathy.